నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో ఒక కువైటీ మహిళ మరియు ఇద్దరు పిల్లలు మరణించినట్లు అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ముబారక్ ఆల్ కబీర్ ప్రాంతంలో ఒక ఇంట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక కువైట్ మహిళ మరియు ఇద్దరు పిల్లలు మరణించారు. ఆల్ కురైన్ మరియు ఆల్ బరైక్ అగ్నిమాపక కేంద్రాల నుంచి అగ్నిమాపక బృందాలు సంఘటనా స్థలానికి చేరుకొని ఇంటిని ఖాళీ చేయించి మంటలను అదుపులోకి తీసుకుని వచ్చారు. మరో ఐదుగురిని రక్షించి తదుపరి చర్యల కోసం సంబంధిత అధికారులకు వారిని అప్పగించినట్లు అధికారులు నిర్ధారించారు. అలాగే అధికారులు ఈ యొక్క ప్రమాదానికి గల కారణాలను తెలుసుకోవడానికి దర్యాప్తు చేశారన్నమాట. కువైట్లోని ముబారక్ ఆల్ కబీర్ ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇది ప్రమాదవశాత్తు జరిగిందా లేకపోతే ఎవరైనా చేశారన్న వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా సరే కానీ ఒక కువైట్ మహిళ మరియు ఇద్దరు పిల్లలు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. అలాగే కువైట్లోని ఇళ్లలో మనం చూసుకుంటే వంట మనుషులు మగవాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, ఆడవాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గ్యాసుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పిల్లలు గ్యాస్ ఆన్ చేసేసి అలాగే ఉంచేసి వెళ్ళిపోతారు. పిల్లలు కాబట్టి వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి కాబట్టి వంట దగ్గర పనిచేస్తూ ఉన్న వంట మనుషులు ఎవరైతే ఉన్నారో మీరు ఎప్పటికప్పుడు గ్యాస్ను బంద్ చేయడం, అలాగే ఏదైనా మీకు సిలిండర్ ఆన్లో ఉందా లేకపోతే స్టవ్ ఆన్లో ఉందా అని చెక్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే పిల్లల వల్ల కూడా అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి అగ్నిమాపక శాఖ గతంలో ప్రకటించింది కాబట్టి. అలాగే ప్రస్తుతం జరిగిన అగ్ని ప్రమాదంలో మనం చూసుకుంటే ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం జరిగిందనమాట. ఏది ఏమైనా ఆ యొక్క అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఏందని తెలియలేదనమాట. ప్రస్తుతానికి ఆ యొక్క అగ్ని ప్రమాదం నుంచి ఐదుగురిని రక్షించగా ఒక కువైట్ మహిళ ఇద్దరు పిల్లలైతే ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా వంట మనుషులు ఎవరైతే ఉన్నారో వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.